పూణే రోడ్డు ప్రమాదం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఖరీదైన కారులో వచ్చి ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల ఉసురు తీసిన మైనర్కు ప్రమాదం జరిగిన పదిహేను గంటల్లోనే బెయిల్ రావడంపై బాధిత కుటుంబం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇది ప్రమాదం కాదని హత్య అని కన్నీరు మున్నీరవుతోంది. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు ఇప్పటికే బాలుడి తండ్రిని అరెస్ట్ చేసి విచారణను పూణే క్రైమ్ బ్రాంచ్కు బదిలీ చేశారు. మరోవైపు ఈ కేసులో నిందితుడికి కఠిన శిక్ష విధించాలంటూ పూణేలో ఆందోళనలు జరుగుతున్నాయి.
రెండు రోజుల క్రితం మహారాష్ట్రలోని పూణేలో మైనర్ చేసిన ఓ రోడ్డు ప్రమాదం కలకలం రేపుతోంది. మైనర్ దురుసు డ్రైవింగ్ రెండు కుటుంబాల్లో తీరని విషాదాన్ని మిగిల్చింది. అతిగా మద్యం తాగి రెండు వందల కిలోమీటర్ల వేగంతో కారులో దూసుకొచ్చిన మైనర్ బైక్పై వెళ్తున్న టెకీలను ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో యువతీ యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మధ్యప్రదేశ్కు చెందిన అనీష్, అశ్విని ఈ ప్రమాదంలో ఘటనా స్థలంలోనే మరణించారు. మైనర్ చేసిన తప్పునకు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కన్నుమూయడం తీవ్ర ఆవేదనను మిగిల్చింది. అయితే ఈ కేసులో మైనర్ కు కోర్టు కేవలం పదిహేను గంటల్లోనే బెయిల్ ఇవ్వడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై బాధిత కుటుంబం కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. అనీష్, అశ్విని మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఇది ప్రమాదం కాదని హత్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటన జరిగిన పదిహేను గంటల్లోనే నిందితుడికి బెయిల్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. మైనర్కు విధించిన బెయిల్ షరతులు తమను తీవ్రంగా బాధించాయని, తాము న్యాయం కోసం ఎంతవరకైనా వెళ్తామని బాధిత కుటుంబాలు తెలిపాయి. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినా నిందితుడికి పదిహేను గంటల్లో బెయిల్ రావడంపై బాధిత కుటుంబ సభ్యులు విస్మయం వ్యక్తం చేశారు.
सत्यमेव सत्यमेव. दोषींना शिक्षा झालीच पाहिजे. दोषींना शिक्षा झालीच पाहिजे.
అయితే నిందితుడిని మేజర్గా పరిగణించి దర్యాప్తు చేసేందుకు అనుమతి ఇవ్వాలని పోలీసులు కోరగా న్యాయస్థానం అందుకు తిరస్కరించింది. బెయిల్ నిరాకరించడానికి కారణాలు కనిపించడం లేదని కోర్టు పేర్కొంది. తమ అభ్యర్థనను పరిగణించాల్సిందిగా సెషన్ కోర్టును ఆశ్రయిస్తామని పోలీసు అధికారులు వెల్లడించారు. మరోవైపు ఈ కేసులో మైనర్ అయిన తన కుమారుడికి కారిచ్చిన తండ్రిని పోలీసులు అరెస్టు చేశారు. జువైనల్ జస్టిస్ యాక్ట్ కింద పోర్షే కారు నడిపి ఇద్దరి మరణానికి కారణమైన బాలుడి తండ్రి విశాల్ అగర్వాల్ ని పోలీసులు అరెస్టు చేశారు. విశాల్ అగర్వాల్ పై నమోదైన కేసు ఆధారంగా ఔరంగాబాద్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదం రోజు రాత్రి మైనర్ కు మద్యం అమ్మిన బార్ ఓనర్, మేనేజర్ ను కూడా అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై నమోదైన కేసు ఆధారంగా పోలీసులు ఈ నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు దర్యాప్తును క్రైమ్ బ్రాంచ్ కు బదిలీ చేశారు. పూణేలో ఆదివారం ఓ లగ్జరీ కారు బైక్ను ఢీకొట్టడంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. పన్నెండవ తరగతి ఫలితాలు వచ్చిన తర్వాత వేడుక చేసుకోవడానికి తన స్నేహితులతో కలిసి మైనర్ బాలుడు బారుకు వెళ్లాడు. అక్కడ మద్యం తాగి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. కారుకు ఇంతవరకు రిజిస్ట్రేషన్ లేదని తెలిసింది. కారు డ్రైవ్ చేసిన మైనర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రమాద సమయంలో బాలుడు రెండు వందల కిలోమీటర్ల వేగంతో కారు నడిపి బైక్ను ఢీకొట్టినట్టు సీసీటీవీ ఫుటేజీ ద్వారా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణకొచ్చారు. ఈ కేసులో బాలుడికి బెయిల్ మంజూరు చేసిన జువైనల్ కోర్టు ప్రమాదంపై వ్యాసం రాయాలని, పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయాలని ఆదేశించింది. మానసిక నిపుణుడి వద్ద చికిత్స తీసుకోవాలని, భవిష్యత్తులో ఎవరైనా రోడ్డు ప్రమాదాలకు గురైతే బాధితులకు సాయం చేయాలని సూచించింది. బెయిల్ మంజూరు ఈ నిబంధనలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.